హాయ్ హలో எல்லாருக்கும் వణకం. Welcome to my channel special journey. ఇవేంటా అనుకుంటున్నారా? బనానా బోండాలు. బనానాతో బోండాలా అని అనుకోమాకండి, చాలా టేస్ట్గా ఉంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా హెల్దీ కూడా. ఒకసారి అయితే ట్రై చేసేయండి. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపించేస్తున్నాను. మనం బనానాస్ తెచ్చుకుంటాము, పండిపోతూ ఉంటాయి, వేస్ట్గా బయట పారేస్తాము. అలా ఈసారి పారేయకుండా ఇలా బోండాస్ అయితే చేసుకోండి, చాలా బాగుంటాయి. బాగా పండిపోయిన అరటిపళ్ళు రెండు, ఒక పావు కప్పు బెల్లము, ఒక కప్పు గోధుమ పిండి, ఒక ఒక పావు కప్పు బియ్య పిండి, ఒక వన్ స్పూను నువ్వులు, ఒక కప్పు కొబ్బరి. కొబ్బరి ఎంత వేసుకున్నా చాలా బాగుంటుంది టేస్ట్గా. ఒక టూ ఇలాచీ దంచి వేసుకోండి, ఒక చిటికెడు సాల్ట్ వేసుకోండి. ఇవన్నీ కూడా మిక్స్ చేసుకుని కొంచెం వాటర్ వేసుకుని బజ్జీల పిండిలాగా ప్రిపేర్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత సిమ్లో కొంచెం సిమ్ టు మీడియంలో పెట్టుకుని బోండాలు అయితే వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి. సో ఇప్పుడైతే ఒక చిన్ని స్టోరీ అయితే చెప్తాను, వినేయండి. అయితే ఒక ఊర్లో ఒక పెద్ద ఆయన ఉన్నాడు. ఆయనకి రెండు గాడిదలు ఉన్నాయి. అందులో ఒక గాడిద బాగా ముసలిదైపోయింది. ఆయనకి ఏ విధంగా ఉపయోగపడట్లా, అది బరువులు మోయడానికి ఆయనకి ఉపయోగపడట్లా. అయితే ఏం చేద్దామా అనుకునే సమయానికి ఒకసారి వాళ్ళు బయటకు వెళ్ళి వస్తున్నారు. వస్తున్నప్పుడు అక్కడ ఒక పాడు పడిపోయిన నుయ్యి అయితే ఉంది. అన్ఎక్స్పెక్టెడ్గా ఆ నూతిలో ఆ గాడిద అయితే పడిపోయింది. అయితే ఆ గాడిదని బయటికి తీయడానికి ఆయన ఏమాత్రము శ్రద్ధ చూపించలేదు. ఎందుకంటే అది ముసలిదైపోయింది, దానికి తిండి పెట్టడమే దండగా అనుకుంటున్నాడు ఆయన. సో అందుకని చస్తే చావనీలే అన్నట్టుగా వదిలేశాడు. అయితే ఒక టూ డేస్ గడిచింది. అది బాగా అరుస్తుంది. అయితే చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ వచ్చి, ఏమయ్యా దాన్ని అట్లా వదిలేసావు, బయటికి తీయొచ్చు కదా అని అడిగారు. ఏవండి అది నాకు ఎందుకు పనికిరాదు, అది ముసలిదైపోయింది, తీసి నేనేం చేసుకుంటాను దాన్ని అని అడిగాడు. అయితే ఇప్పుడు అది బాగా అరుస్తుంది కదా, ఏంటి మరి దానికి సొల్యూషన్ అని అడిగితే, ఒక పని చేద్దామండి, మీరు నాకు కొంచెం హెల్ప్ చేయండి, చుట్టుపక్కల ఉన్న మట్టి అంతా తీసుకొచ్చి ఆ నూతులో వేసేద్దాము, అది దాంట్లోనే చచ్చి ఊరుకుంటుంది అని అన్నాడంట. సర్లే అయితే అనేసి వాళ్ళు వాళ్ళు కూడా వచ్చి కొంతమంది మట్టి తీసుకొచ్చి ఆ నూతులో వేస్తున్నారంట. ఆ గాడిద ఏం చేసింది, ఆ వేసే మట్టిని ఒక మెట్టులాగా చేసుకుని వాళ్ళు వేసే కొంచెం కొంచెం మెట్ మట్టి ద్వారా అలా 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 పైకి వచ్చేసింది. సో దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది, దీంట్లో చాలా మీనింగ్ ఉంది. మీకైతే రెండు పాయింట్లు చెప్తాను. ఫస్ట్ పాయింట్, మంచి చేద్దామంటే ఎవరో రారు, చెడు చేద్దామంటే ఒకటికి పది మంది వస్తారు. సెకండ్ పాయింట్, మన జీవితంలో ఎలాంటి కష్టాలు ఎదురైనా కానీ వాటిని ఎదుర్కొంటూ మనం ఏదైతే అనుకున్నామో మన గమ్యాన్ని మాత్రం మనం చేరుకోవాలి. సో ఫైనల్గా అయితే ఇది కదా, మన బనానా బోండాలు కూడా రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి, హెల్దీ కూడా. Thank you thank you for watching my video.